పదకొండవ తారీఖు నాడు జరగనున్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజార్టీతో గెలవబోతా ఉంది. ఈ సందర్భంలో అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంటు సభ్యుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి ఒక ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. తనను పార్లమెంటు సభ్యుడిగా గెలిపించడానికి ఉపయోగపడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి గురుదక్షిణ కింద ఈ ఉప ఎన్నికల్లో వాళ్ళ అభ్యర్థిని బలిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈయన రెండు వేల పంతొమ్మిది నుంచి సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యుడు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు, టూరిజం శాఖ మంత్రి, ప్రస్తుతం బొగ్గు గనుల శాఖ మంత్రి. జూబ్లీహిల్స్ నియోజకవర్గం సికింద్రాబాద్ పార్లమెంట్లో అంతర్భాగం. ఒకసారి ఓట్ల సరళి చూసుకున్నట్టయితే రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి యాభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఓట్లు వస్తే టీఆర్ఎస్ పార్టీ అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తోటి గెలిచింది. ఆనాడు బీజేపీకి ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు ఓట్లు వచ్చినాయి. రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు వేల రెండు వందల పన్నెండు ఓట్లు వస్తే టీఆర్ఎస్ పార్టీకి ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. బీజేపీకి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు వచ్చినాయి. ఇక్కడ తేడాను గమనించినట్టయితే రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది వేలు వచ్చి బీజేపీకి ఇరవై ఐదు వేలు వస్తే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేటప్పటికి ఆరు నెలల మూడు నెలల గ్యాప్లోనే అదే శాసనసభ నియోజకవర్గానికి లెక్క తీసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీకి అరవై నాలుగు వేలు వచ్చినాయి. ఇరవై ఐదు వేల నుంచి అరవై నాలుగు వేలకు పెరిగింది. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎనభై వేల ఓట్లు వచ్చినాయి రెండు వేల ఇరవై మూడు శాసనసభలో, వాళ్ళ అభ్యర్థి గెలిచినాడు. కానీ పార్లమెంటుకి వచ్చేటప్పటికీ వాళ్ళకు ఓన్లీ పద్దెనిమిది వేల ఓట్లు వచ్చినాయి. అంటే ఉల్టా పల్టా, కుండ మార్పిడి, ఓటు మార్పిడి లాగా ఇది ఆనాడు ఎవిడెన్స్డ్. ఇది తెలంగాణ కోసమో నేను మాట్లాడుతుంది కాదు, ఎన్నికల సంఘం యొక్క డాక్యుమెంట్ ప్రకారంగా ఎన్నికల ఫలితాలను ఓటర్ వెబ్సైట్లో చూసిన ప్రకారంగా మీకు స్పష్టమైనటువంటి కనబడుతూ ఉంది.
రెండు వేల ఇరవై మూడు పార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై వేలు సాధించిన టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో పద్దెనిమిది వేలు ఎట్లయితుంది? ఇరవై ఐదు వేలు సంపాదించినటువంటి బీజేపీ పార్టీ అరవై నాలుగు వేలు ఎట్లా పెరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇది కంప్లీట్గా మ్యాచ్ ఫిక్సింగ్. అందుకే ఇప్పుడు నేను ఎందుకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, లోక్సభ నియోజకవర్గ పార్లమెంటు సభ్యులు మీరు, ఈ జూబ్లీ హిల్స్ అందులో అంతర్భాగము. మీరు ఎన్నికలకు సంబంధించిన నిర్వహణ చేస్తున్న తీరు, మీరు ఎన్నికల్లో అభ్యర్థులకు సంబంధించిన అంశం మీద భారతీయ జనతా పార్టీ వైఖరి అన్నిటినీ అన్ని కోణాల నుంచి పరిశీలించిన తర్వాత చూస్తే మీ పార్టీలో ఉన్నటువంటి రాజాసింగ్ లాంటి వాళ్ళు మాట్లాడినటువంటి పరిస్థితులను అంచనా వేసుకుంటే స్పష్టంగా రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో మీకు సాధించిన ఓట్ల కంటే ఇవాళ కేంద్రంలో అధికారం నుండి పన్నెండు సంవత్సరాల నుంచి మీరు తెలంగాణకి ఏం తెలియని అంశం తెలిసి ఈ పరిస్థితి ఉత్పన్నమైంది. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో మీ గెలుపుకు సహకరించినాడు కాబట్టి ఇవాళ మీరు ఆ శాసన సీట్లల్లా వాళ్లకు టీఆర్ఎస్కు లోపాయకారిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు అనే మాట మాట్లాడుతున్నాను. కేటీఆర్ గారు తానా అంటే కిషన్ రెడ్డి తందాన అంటాడు, కిషన్ రెడ్డి తానా అంటే కేటీఆర్ తందాన అంటాడు. ఇద్దరి మూస పోసినట్టే ఇద్దరు ఒకరికొకరు కూడా పలుకున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ప్రజలు గమనించాలి. అటేసిన ఓటు ఇటే, ఓటు ఇటేసిన అటే. ఈ సందర్భంలో సరే రాజకీయాలు నడుస్తూ ఉంటాయి, మేము కూడా మాట్లాడుతున్నాం, వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకటే ఒక ఛాలెంజ్ కిషన్ రెడ్డి గారు, పోయినసారి ఇరవై ఐదు వేలు వచ్చినాయి, ఈసారి ఆ నోట్లు తెచ్చుకోగలుగుతావా లేకపోతే దేన్ని ఛాలెంజ్ చేస్తాం? ఓటు కూడా ఆరు పర్సెంట్ వస్తే పోల్లా డిపాజిట్ వస్తుంది. మీకు ఆ విశ్వాసం ఉందా? స్థానిక ఎంపీవి కదా, ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నావు, కేంద్ర మంత్రివి కదా, డిపాజిట్ వస్తుందా? మేమైతే మాకున్న అంచనాల ప్రకారంగా మూడు అంకెలంటే పదివేల కంటే కూడా ఓటు దాటే ప్రశ్న లేదు. ముందు నుంచి చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పది ఓట్ల కంటే పదివేల ఓట్ల కంటే ఎక్కువ రావు కిషన్ రెడ్డి గారు. మీరు చేసిన నిర్వాహకం, మీరు టీఆర్ఎస్ పార్టీని మొత్తం మీ వ్యవస్థను అప్పచెప్పినటువంటి పరిస్థితులల్లా నేను భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కోరుతున్నా, చూడండి మీ నాయకులు ఏ విధంగా టీఆర్ఎస్ తోటి లోపాయకారిక ఒప్పందం చేసుకుంటా ఉన్నారో ఆలోచన చేయండి. మొత్తంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కంప్లీట్గా సరెండర్ అయిపోయి వాళ్ళకు పూర్తిగా పోతున్న సందర్భంలో పార్టీ కార్యకర్తలు పార్టీని బతికించుకోవడానికి మేల్కోవాలి. పార్టీని నమ్ముకొని కష్టపడుతున్న కార్యకర్తలను ఏ విధంగా సమాధి చేస్తా ఉన్నారో చూడండి. అలా అందుకే దయచేసి కేంద్ర మంత్రిగా గతంలో కేసీఆర్ ప్రతిపాదన మేరకు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించినటువంటి కిషన్ రెడ్డి గారు, కేసీఆర్ గారికి రక్షణ కవచంగా ఉండేటువంటి కే కిషన్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యుడిగా గెలవడానికి పూర్తి సహకారం చేసుకున్నటువంటి కిషన్ రెడ్డి గారు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్కు మద్దతునిచ్చేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్న విషయాన్ని జూబ్లీహిల్స్ ప్రజలు, తెలంగాణ ప్రజలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, టీఆర్ఎస్ పార్టీలో బీజేపీ భావజాలానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు, ఇదంతా కూడా కవిత గారు చాలా సందర్భాలు ఇప్పుడు ఎప్పుడో విలీనం చేస్తే ప్రతిపాదన ఉందని మేము కాదు. సో ఇవన్నింటి దృష్ట్యా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఏ విధంగానైతే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపించుకున్నారో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ప్రజలు వీళ్ళ యొక్క వైఖరిని గమనించి అభివృద్ధిని ఆకాంక్షించి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతా ఉన్నాం.
Thank for watching Trinetri T V. Please subscribe, like, comment and share.